స్వామియే అయ్యప్పో.
నిన్ను చూడగ నేనుండగలనా?
స్వాములందరికీ స్వామి శరణం.
ఈ దేహం నీదు ప్రసాదం.
చప్పట్ల ఆరోగ్యానికి మంచిదండి, మనందరికీ తెలిసిన విషయమే.
చక్కటి అవకాశం ఇచ్చిన మొదటి ముద్ద వనస్థలిపురంలో సుపరిచితులు మనకు అందరికీ స్వామి శరణమయ్యప్ప. స్వామిది గత 9 ఏళ్ళు అయింది స్వామి. 9 ఏళ్ళకెళ్ళి సేవా దృక్పథంతో సేవ చేస్తూ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటాడు స్వామి శరణమయ్యప్ప.
చూడగ నేనుండగలనా?
ముఖ్యంగా మన మీద చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వస్త్రధారణ, వస్త్రం ఇచ్చుడు అనేది చాలా గొప్ప విషయం. అట్లా మనం యాత్ర చేస్తున్నందుకు స్వామి మనకు సంచులు ఇస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప.
HMPV, HMTV కాదు HMPV virus గురించి మళ్ళీ ఈ రోజున మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. చైనాలో ఈ వైరస్ మొదలయ్యి అక్కడ అందరు కూడా కరోనా అప్పుడు ఎట్లా హాస్పిటల్ పాలయ్యారో అట్లానే ఇప్పుడు అవుతుండ్రంట. మన భారతదేశానికి మన జోలికి ఆ వైరస్ రాకుండా ఉండాలి అనేప్పటి కాలుష్యం దూరం చేసుకోవాలి అని చెప్పని సూచనలు చేస్తూ ఉన్నారు. షేక్ హ్యాండ్లు ఇవ్వద్దు అని మొట్టమొదటి మాట చెప్పారు మన సీఎం గారు. మనం 40 రోజులు మాల వేసుకున్నటువంటి స్వాములందరూ ఆచరించేటువంటిది అంతా కూడా ఇదే, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఈ 40 రోజుల మాలధారణలో మనం నేర్చుకున్నటువంటి మంచి అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జీవితాంతం సంవత్సరం వారికి కొనసాగించాలనేటువంటి ఆలోచనతోటే ఇటువంటి గురుస్వాముల ఆ విధంగా మన మాలధారణ కార్యక్రమాన్ని రూపొందించారు. ఆ దిశగా అడుగులు వేస్తే మన భారతదేశం ప్రపంచ దేశాలకి తిరిగి మార్గదర్శకంగా నిలవడానికి ఎంతో కాలం పట్టదు. దానికై మనందరం హిందూ బంధువులుగా మరి శబరిమల యాత్రకు బయలుదేరుతూ వెళ్ళేటువంటి క్రమంలో పంబ దగ్గరనే మన బ్యాగులన్నీ చెక్ చేస్తారు. నేను ఒక్కసారి వేసుకునే భాగ్యం కలిగింది నాకు మాల. పంబ దగ్గరనే అన్నీ చెక్ చేస్తారు, బ్యాగులు గీగులు అన్నీ. అందులో ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉన్నా, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ ఉన్నా తీసేస్తారు. ఏమన్నా తినేసిటి ఏమన్నా తీసుకెళ్తే కూడా మనం ట్రైన్లో అక్కడక్కడ తిని అక్కడ దాకా వెళ్ళేటప్పుడు సగం బడా అయిపోతాయి. ఆ కొండ మీద ఎక్కనికి కూడా బరువు ఉంటే కూడా ఎక్కలేం. మన ఇరుముడు ఒకటే కొద్దిగా తప్పనిసరి కాబట్టి మోస్తూ వెళ్తుంటాం, పడుతూ లేస్తూ. ఆ క్రమంలో మరి ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, వాటర్ బాటిల్స్ పొల్యూషన్కి అగనెస్ట్గా అక్కడ పొల్యూషన్ కలగకూడదు, మనందరికీ అనారోగ్యం కాకూడదు, వాటి కారణంగా అనేటువంటి ఆలోచనతోటే మరి అక్కడ శబరిమలై ఆ కమిటీ, దేవాలయ కమిటీ ఆ తీర్మానం చేసి కింద నుంచే ఒక ప్లాస్టిక్ కూడా పైకి పోకుండా కట్టడి చేస్తూ ఉంది. మరి ఎందుకు చేస్తుంది? ఇది ఒక మంచి అలవాటు, మంచి ప్రయత్నము, మనందరి ఆరోగ్యము, ప్రకృతి పరిరక్షణ ఇవన్నీ ముడిపడి ఉన్నటువంటి అంశాలు కాబట్టి వాటిని అక్కడ వరకే కాకుండా మనం రోజువారీ దినచర్యలో కూడా ఒక్కసారి వాడి పారేసేటువంటి ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని ఇమీడియట్గా అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే, ఇప్పుడు 5 ఏళ్ళకోసారి 4 ఏళ్ళకోసారి ఏదో ఒక వైరస్ వస్తుంది. అప్పుడు స్వైన్ ఫ్లూ వచ్చింది, మన కరోనా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు HMPV అంట. అంటే 4-5 ఏళ్ళకోసారి ఎందుకు వస్తుంది అంటే అది వచ్చి వీపు సరిచినప్పుడేమో జాగ్రత్తలు మంచిగా పాటిస్తున్నాం. మన కరోనా అప్పుడు లాక్డౌన్ అయినప్పుడు పాములు వచ్చినాయి రోడ్ల మీదకి, పులులు వచ్చినాయి, చక్కగా మొత్తం బ్రహ్మాండం ప్రకృతి అంతా దాని అంతటా అదే క్లియర్ చేసుకుంది. మళ్ళీ మనం రోడ్ల మీదకి వచ్చేటప్పటికే మళ్ళీ కాలుష్యం అయింది. 4 ఏళ్ళు అయ్యేటప్పుడు కాలుష్యం బాగా పెరిగిపోతుంది, మళ్ళీ ఏదో ఒక వైరస్ వస్తుంది. కాబట్టి మనం వేసుకున్నటువంటి మాలధారానికి అర్థం, పరమార్థం ఆ దైవిక చింతన, దైవ భావన, ప్రకృతి ప్రత్యక్ష దైవం, ప్రకృతిలోనే ఉన్నటువంటి గాలి నీరు మన అవసరాలు తీరుస్తుంది. కాబట్టి ప్రకృతి దైవంగా భావించి ఆ ప్రకృతిని కాపాడుకునేందుకు మనందరి అడుగులు రోజువారీ దినచర్యలు పడాలనేటువంటి సదాశయంతో 15 సంవత్సరాలుగా 2008 జాగృతి అభ్యుదయ సంఘం ఈ ఆచరణాత్మక కార్యక్రమాలు ఏదైనా కానీ ఒక మాట చెప్పి నీతులు చెప్పి వెళ్ళిపోవడం కాదు, ఆచరణలో ఒక అడుగు ముందుకేసిన తర్వాత ఇది ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల వల్ల కాలుష్యం ఉందని చెప్పి చెప్పుకుంటూ పోతుంటే నాకు అర్హత ఉండదు. నేను మానేసి మా ఇంట్లో వాళ్ళని మార్చి మా ఇంట్లో వాళ్ళతో కూడా ఈ ఆలోచన ఎక్కించి వాళ్ళ మైండ్లోకి ఎక్కించి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక చేతి సంచితో బయటకు వెళ్ళాలని, హోటల్ నుంచి సాంబారు టీలు తెచ్చుకునేటప్పుడు ఒక ఫ్లాస్క్ తీసుకెళ్ళాలి, ఒక డబ్బా తీసుకెళ్ళాలి అనేటువంటిది మేము అలవాటుగా అయిన తర్వాత మాత్రమే బయటకు చెప్పడమే కాదు, ఆచరణలో మీకు ఇప్పుడు వస్త్ర సంచులు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చాము. వీటన్నిటిని కూడా ఒకటి కాదు రెండు కాదు, సమయాతీతం అవుతుంది. వక్త ఇప్పుడు సమయభక్త కాకూడదు, సమయాను సందర్భంగా మాట్లాడుకోవాలి. ఆ అడుగు ముందుకు మంచి అడుగు అనేటువంటిది ముందుకు పడాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశాము.
ఈ దేహం నీదు ప్రసాదం.
ఇట్లా మెడలో ఎందుకు వేస్తామంటే అది అలవాటు అయిపోవాలి. ఇవాళ చట్టాలన్నీ కాగితాలకు పరిమితమవుతున్నాయి. మనము అనుకుంటుంటాం మరి అంత అనర్థమైనప్పుడు, అంత కాలుష్యమవుతున్నప్పుడు, రోగాలు వస్తున్నప్పుడు కంపెనీలనే బంద్ చేయించవచ్చు కదా, ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తోటి అన్ని అనర్థాలే కదా అని చెప్పని మనం అనుకుంటుంటాం. సహజం. మనము మానేయకుండా ఉన్నటువంటి వస్తువు, వాడుతూ ఉన్నటువంటి డిమాండ్ ఉన్నటువంటి వస్తువు రాత్రిపూట అయినా తయారై సమాజంలోకి వస్తే చేరుతుంది. ఇవాళ రాజకీయ నేపథ్యంలో HMTV ఎవరు వాడతలేరు, అంబాసిడర్ కారు ఎవరు వాడతలేరు కాబట్టి కంపెనీలు బంద్ చేసుకుంటారు. ప్లాస్టిక్ కంపెనీలు కూడా అంతే. మనం వాడద్దు, మన కడుపు నొప్పి వస్తుందంటే మనం హాస్పిటల్కి వెళ్తాం, మనకు ఆకలి అయితే మనం భోజనం చేస్తాం. మనకి ఇది రోగాలు తెచ్చి పెడుతుంది కాబట్టి దాన్ని మానేయటం మన బాధ్యత.
చేతుల మీదుగా మనందరం కూడా క్లాత్ బ్యాగులు అందుకొని ఒక మంచికి ప్రచారం, ఇది మంచికి ప్రచారం.
మన సన్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే. మన సన్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే. ప్రతి నోటా నీ శరణనామం, నా నోటే నీ మధురగానం, నా నోటే నీ మధురగానం. నిన్ను చూడగ నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
ఇది మొత్తం ప్లాస్టిక్ పొర. ఇది ఊరికే రంగులు మాత్రమే. ఇది వెనకాల పేపర్ చూసి ఇది ఎకో ఫ్రెండ్లీ అనుకుంటారు, కానీ పైన ప్లాస్టిక్ లేయర్. దీన్ని ఇమీడియట్గా అవాయిడ్ చేయకపోతే మనకు ఫస్ట్ థింగ్.
ఏమో గానీ నేను ఇప్పుడు చెప్పబోయే న్యూస్ వింటే ఇక పేపర్ ప్లేట్లు జన్మలో ముట్టుకోరు. ఇక పేపర్ ప్లేట్ పైన PFAS అనే కెమికల్ ప్లాస్టిక్ లేయర్ ఉంటది. అది ప్లేట్ నానిపోకుండా వేడి వేడి ఫుడ్ వేసినా హీట్ ని తట్టుకునేలాగా ఆ కెమికల్ లేయర్ యూజ్ అవుతుందంట. అయితే ఈ కెమికల్ లేయర్ సగం మన కడుపులోకి పోయి కడుపులో పేర్చుకుపోయి ఉంటదట. ఈ కెమికల్ మన బాడీలో ఎమ్మటే ఎఫెక్ట్ చూపెట్టకపోయినా తర్వాత సినిమా స్టార్ట్ చేస్తుందట. క్యాన్సర్, ఊబకాయం, థైరాయిడ్, లివర్ డ్యామేజ్, ఇంకా ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే పిల్లలు పుట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందట. ఇన్ని రోజులైతే తిన్నాం గానీ ఇక పేపర్ ప్లేట్లో తినడం మానేద్దాం. ఒకప్పుడు మోతికాకుతో తయారు చేసిన విస్తరాకులు తినేవాళ్ళు. ఎంత పెద్ద ఫంక్షన్లైనా మోతికాకులో పెట్టి పంపించేవాళ్ళు. ఎంతైనా ఓల్డ్ is gold. ఇక ఇంత తెలిసినాక పేపర్ ప్లేట్లో తింటే ఇంటి ముందు డప్పు కొట్టుడు గ్యారంటీ.